హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు కూడా మీతో ఒక మంచి వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇక ఈ శ్రావణ మాసంలో శుక్రవారం శనివారాల్లో అసలు చేయకూడని పనుల గురించి అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. ఈ 2025వ సంవత్సరంలో శ్రావణ మాసం జూలై 25వ తేదీ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది కదండి. ఇక లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ శ్రావణ మాసంలో varalakshmivratam, MangalaGouriVratam, వ్రతాలు, నోములు, పూజలు ఈ విధంగా అయితే ఎక్కువగా అయితే చేస్తూ ఉంటాం కదా. మనకు ఎంతో ప్రత్యేకమైన మాసం కూడా ఈ శ్రావణ మాసం. అంటే ఈ నెలలో అయితే మహిళలు లక్ష్మీదేవికి అయితే ప్రత్యేకంగా అయితే పూజలు చేస్తూ ఉంటారు కదా. ఇక అంతేకాకుండా ఈ శ్రావణ మాసంలోనే మనం వ్రతాలు కూడా ఎక్కువ చేస్తూ ఉంటాం కదండి. ఇంకా అంతేకాకుండా మహిళలు భక్తి భావనలో అయితే నిమగ్నం అవుతారు కదా. ఈ శ్రావణ మాసంలో సూర్యుడు సింహరాశిలోకి ప్రవేశించడం వల్ల ఈ మాసాన్ని ఎంతో పవిత్రంగా అయితే భావిస్తాము. ఇంకా ఈ శ్రావణ మాసంలోనే ఎక్కువగా శుభకార్యాలు, గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు కూడా జరుగుతూ ఉంటాయి. ఎంతో పవిత్రమైనటువంటి ఈ శ్రావణ మాసంలో ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదు అనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. శ్రావణ మాసం అంటే ఎంతో పవిత్రమైన మాసం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంటిని అయితే శుభ్రంగా ఉంచుకోవాలండి. ఈ శ్రావణ మాసంలో మనం ప్రత్యేకించి లక్ష్మీదేవికి అయితే పూజలు అయితే చేస్తూ ఉంటాం కదా. అదేవిధంగా ఈ శ్రావణ మాసంలో sravanasanivaram రోజు వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేకంగా, అదేవిధంగా ఆ పరమశివుడికి కూడా సోమవారం రోజు అయితే పూజలు చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు శివయ్య అనుగ్రహము, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి వారు అనుగ్రహం అయితే మనపై మన వారిపై అయితే ఉంటుందండి. ఇక శ్రావణ సోమవారం రోజు శివునికి పూజ చేసేటప్పుడు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ అయితే పూజ చేయాలి. శ్రావణ సోమవారం అంటే శ్రావణ మాసంలో వచ్చే ప్రతి సోమవారం రోజు కూడా సాయంత్రం సమయంలో దీపారాధన చేసి మంగళహారతి అయితే ఇవ్వాలండి. ఇక ఈ శ్రావణ మాసం ప్రతి సోమవారం రోజు కూడా దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివునికి అయితే అభిషేకం అయితే చేయించాలి. ఇలా చేయించడం వల్ల ఆ శివయ్య అనుగ్రహం అయితే ఎప్పుడూ కూడా ఉంటుంది. అదేవిధంగా ఈ sravanasukravaram రోజు ఎవరైతే పూజ చేసి ఇంకా గాజులు ఇచ్చినా కానీ కాదనకుండా అయితే తీసుకోవాలండి. శుక్రవారం రోజు మెడలో ఉన్న తాళిని అయితే తీయకూడదు. ఇంకా అదేవిధంగా శుక్రవారం రోజు ఇల్లు, వాకిలి, గుమ్మం అయితే శుభ్రం చేసుకోవాలండి. అంటే వాకిట్లో ముగ్గు వేసుకొని గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టాలి. ఇక శుక్రవారం రోజు నలుపు రంగు దుస్తులు అయితే ధరించకూడదు. ఇంకా అదేవిధంగా శుక్రవారం రోజు పాలు, పెరుగు, ఉప్పు, చింతపండు అయితే ఎవరికి అయితే ఇవ్వకూడదండి. ఇంకా అంతేకాకుండా శుక్రవారం రోజు ఎవరికి అయితే అప్పు ఇవ్వకూడదు. ఎందుకంటే ఇలా చేయడం వల్ల మన ఇంట్లో వాళ్ళ ప్రభావం అయితే పడుతుందన్నమాట, మన ఇంట్లో ఉన్న వాళ్ళపై అయితే.
ఇక శుక్రవారం రోజు స్త్రీలైతే కంటతడైతే పెట్టకూడదండి. ఇంకా అంతేకాకుండా శుక్రవారం రోజు ఎవరికి పాత బట్టలు కూడా ఇవ్వకూడదు. శుక్రవారం రోజు ఇంట్లో బూజులు అయితే తొలపకూడదండి. ఇంకా అంతేకాకుండా శుక్రవారం రోజు ఉదయాన్నే నిద్ర లేవాలి. అంటే ఆలస్యంగా అయితే నిద్ర అయితే లేవకూడదండి. సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. మన పూజ గదిలో దేవుని ఫోటోలు కానీ లేదంటే పూజ సామాగ్రి కానీ శుక్రవారం రోజు అయితే తీయకూడదు. అంటే పాడైపోయినవి ఏమన్నా ఉండి ఇక అవి తీసేసి కొత్తవి పెట్టాలనుకునే వారు ఉంటారు కదా, వాళ్ళు శుక్రవారం రోజు అయితే తీయకూడదండి. ప్రతిరోజు కూడా స్నానం చేసిన తర్వాత అయితే ఉతికిన బట్టలు మాత్రమే ధరించాలి. ఇడిచిన బట్టలను అయితే ధరించడం వల్ల దరిద్ర దేవతనైతే ఆహ్వానించినట్లే అవుతుంది. ఇక ఈ sravanasukravaram రోజు చేతికైతే గాజులు అయితే వేసుకోవాలండి. అంటే చేతికి ఉన్న గాజులు అయితే తీయకూడదనమాట. అలాగే లక్ష్మీ కటాక్షం కలగాలంటే శ్రావణ శనివారం రోజు కూడా మనం కొన్ని పనులు అయితే చేయకూడదండి. అవి ఏంటి అనేది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. శ్రావణ శనివారం రోజు అయితే ఉప్పు నూనె అయితే కొంటే మాత్రం అష్టకష్టాలు పడతారండి. ఎందుకంటే మనకి పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు కదా, శనివారం రోజు ఉప్పు నూనె కొనకూడదని. మనకు శనివారం ఎటువంటి నూనె కొనకూడదని మన పెద్దలు కూడా చెప్తూ ఉంటారు ఎప్పటి నుంచో. శ్రావణ శనివారం రోజు నూనె కొనుగోలు చేస్తే అప్పుల పాలైతే అవుతారని అయితే మనకు తెలుసు కదా. ఇక శ్రావణ శనివారం రోజు సూది అగ్గిపెట్టాలంటే కూడా కొనకూడదు. ఇంకా శ్రావణ శనివారం రోజు అయితే మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని అయితే ఎవరికి ఇవ్వకూడదండి. ఎవరైనా మనకి ఇస్తే మాత్రం వద్దనకూడదు. ఇంకా అంతేకాకుండా శనివారం రోజు అయితే నలుపు రంగు దుస్తులు అయితే ధరించకూడదండి. అదేవిధంగా శ్రావణ శనివారాల్లో చీపురును కత్తెర లాంటి వస్తువులు అయితే కూడా కొనకూడదు. ఎందుకంటే అవి లోహంతో తయారు చేసినవి కాబట్టి. ఇంకా అంతేకాకుండా శనివారం రోజైతే చెప్పులు కూడా కొనకూడదండి. శనివారం రోజు కారు బండి లాంటివి కూడా కొనకూడదు. ఎందుకంటే అవి లోహంతో తయారు చేసి ఉంటాయి కాబట్టి శనివారం రోజు ఇలాంటి లోహాలను కొనడం అయితే మంచిది కాదండి. ఇక ఇప్పుడు శ్రావణ శనివారం రోజు ఏ పనులు చేస్తే మనకి అదృష్టం కలిసి వస్తుంది అన్నది కూడా మీతో ఇప్పుడు షేర్ చేస్తాను. మనం ప్రతి శనివారం రోజు కూడా వెంకటేశ్వర స్వామి వారిని అదేవిధంగా ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల స్వామివారి అనుగ్రహం అయితే కలుగుతుంది కదా. కానీ ఏదైనా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలంటే శ్రావణ శనివారంలో రావి చెట్టు దగ్గర అయితే ఆవునేతితో అయితే దీపం వెలిగించాలండి. అలాగే ఒక చిన్న బెల్లం ముక్కను అయితే నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయడం వల్ల ఏమైనా ఆర్థిక ఇబ్బందులు ఉంటే అయితే తొలగిపోతాయి. ఇంకా అంతేకాకుండా శ్రావణ శనివారం రోజు శనీశ్వరుడికి నువ్వుల నూనెతో అయితే దీపం వెలిగిస్తే శుభ ఫలితాలు అయితే పొందవచ్చండి. ఇంకా శ్రావణ శనివారం రోజు రావి చెట్టు దగ్గర ఆవునేతితో దీపం వెలిగించడం వల్ల అప్పుల బాధలు కూడా తొలగిపోతాయి. అలాగే శనివారం రోజు కుక్కకైతే ఆహారం పెట్టడం వల్ల శనిదేవుని కూడా సంతోషిస్తారండి. ఇక మీకున్న శని దోషాలు తొలగిపోవాలంటే శ్రావణ శనివారం రోజు గోవింద నామాలు, హనుమాన్ చాలీసా వంటివి అయితే పఠించడం చాలా మంచిది. ఇక శ్రావణ మాసంలో పాలు, పాల పదార్థాలు దానం చేయడం వల్ల శుభ ఫలితాలు అయితే పొందవచ్చండి. ఈ శ్రావణ మాసంలో పరమేశ్వరుడిని స్మరిస్తూ రుద్రాక్షలు ధరించడం కూడా చాలా మంచిది. ఇంకా ఈ పవిత్రమైన శ్రావణ మాసంలో అయితే ఎవరూ కూడా మాంసం జోలికి, మద్యం జోలికి అయితే పోకూడదండి. ఇక ఈ శ్రావణ మాసంలో పూజ చేసేవారు అంటే లక్ష్మీదేవికి ప్రత్యేకంగా ప్రతిరోజు కూడా నిత్య దీపారాధన అంటే నార్మల్గా నిత్య దీపారాధన అయితే చేస్తూ ఉంటామండి. ఇక ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా అమ్మవారికి పూజ చేసేవారు ఇక ఉదయాన్నే లేచి అంటే ఉదయాన్నే నిద్ర లేచి అయితే పూజ పూర్తి చేసుకోవాలండి. అంటే సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవడం కూడా చాలా మంచిది. ఇక ముఖ్యంగా శివ పూజకి అంటే అభిషేకానికి పసుపు అయితే ఉపయోగించకూడదు. శ్రావణ మాసంలో ఉల్లి వెల్లుల్లికి అంటే అటువంటి పదార్థాలకైతే దూరంగా అయితే ఉండాలండి. ఈ పవిత్రమైన శ్రావణ మాసంలో అయితే మనసు చాలా పవిత్రంగా ఉంచుకోవాలి. ఇలా మన మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలంటే మన ఇంటిని, మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని అయితే శుభ్రంగా ఉంచుకునేలా అయితే చూసుకోవాలి. ఈ శ్రావణ మాసం నెల రోజులు కూడా అమ్మవారికి పూజ చేసేవారైతే బ్రహ్మచర్యం అయితే పాటించాలన్నమాట. ఈ విధంగా మనం శ్రావణ మాసంలో వచ్చే sravanasukravaram, శ్రావణ శనివారాలలో కొన్ని నియమాలు పాటించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం కూడా కలుగుతుంది. Thanks for watching.